Hi everyone, please subscribe to my channel. ఈరోజు చూడండి, నేనైతే ఎంతో టేస్టీగా మునక్కాయ పప్పు అయితే చేశాను. ఈ పప్పు అయితే మా అమ్మ చేసేది, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా చేయడం వల్ల మనము ఫస్ట్గా దీనికోసం అయితే మునక్కాయలు అయితే నేనైతే ఒక కాలు కిలో అయితే తీసుకున్నాను. మీకు ఎన్ని కావాలో మీ క్వాంటిటీ చూసుకుని అయితే ఎక్కువ కావాలనుకున్న వాళ్ళైతే ఎక్కువ తీసుకోండి, అలాగే తక్కువ కావాలనుకున్న వాళ్ళైతే తక్కువ తీసుకోండి. తర్వాత మనకి బేడలు ఉంటాయి కదా, కంది బేడలు, కంది బేడలు అయితే యూజ్ చేయాలి. కంది బేడలు అయితే నీట్గా టూ టైమ్స్ బాగా వాష్ చేసుకుని ఇలాగైతే బాగా ఉడికించుకోవాలి. ఫస్ట్లో ఉడికించేటప్పుడు కొద్దిగా అయితే వాటర్ చూసుకొని అయితే వేసుకొని అయితే ఉడికించుకోవాలి. తర్వాత ఇక్కడ నేను మునక్కాయలు అయితే చూడండి నీట్గా ఇలా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. నాకైతే ఫ్రెష్ మునక్కాయలు కాబట్టి వన్ డే అయింది తెచ్చి, అందుకే ఇప్పుడైతే నేను నీట్గా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. వాటర్లో అయితే నానబెట్టలేదు. మీకు కావాలనుకుంటే లైట్గా అయితే వాటర్లో నానబెట్టుకోవడం వల్ల మునక్కాయలు ఇంకా అయితే బాగా ఫ్రెష్గా అయితే ఉంటాయండి. తర్వాత ఇక్కడ చూడండి, నేను పల్లీలు కొద్దిగా అయితే తీసుకున్నాను. అవి బాగా కొద్దిగా దోరగా వేయించేంత వరకు అయితే వేయించుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా ధనియాలు, అలాగే కొద్దిగా కొబ్బరి, ఎందుకంటే కొబ్బరి ధనియాలు వేయడం వల్ల అవి అయితే నేనైతే ధనియాల పొడి అయితే యూజ్ చేయలేదు, ఓన్లీ ధనియాలు మాత్రమే వేయించుకుంటున్నాను. ఇందులో వేసి పల్లీలలో ధనియాలు అలాగే కొబ్బరి వేయించడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. పచ్చివి అయితే మనమైతే యూజ్ చేయకూడదండి. చూడండి, ఇక్కడ పల్లీలు వేగాయి కదా, ఇందులోకైతే నేనైతే ధనియాలు అలాగే కొబ్బరి కూడా యాడ్ చేసుకుంటున్నాను. మనకి పల్లీలు అనేటివి మరీ ఎక్కువ అయితే వేయించుకోకూడదు, అలాగని ఎక్కువ కూడా యూజ్ చేయకూడదు. ఇలా వేగిన తర్వాత టోటల్లీ అన్నీ అయితే నీట్గా ఒకసారి అయితే బాగా కలుపుకొని ఇలా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన వాటిని అయితే ఒక మిక్సీ జార్ చేసుకుని అందులోకైతే టోటల్లీ కొద్దిగా చల్లారినంత వరకు అయితే అన్నీ అయితే ఇందులోకి వేసుకోవాలి. ఇవి పక్కన పెట్టేసి తర్వాత మనకి టమాటాలు ఎర్రగా మాగినట్టు ఉంటాయి కదా, అవి ఒక నాలుగు టమాటాలు అయితే ఈ విధంగా కట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇవైతే మనకి బేడలు అయితే ఉడికించుకుంటున్నాం కదా, ఆ బేడలు అయితే వేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకుంటున్నాం కదా, అందులోకి అయితే వేసుకోకూడదు. అందులో వేయడం వల్ల మనకి ఫ్లేవర్ అనేది మారిపోతుంది. నేను చూడండి ఇక్కడ బేడలు అయితే మనకి ఒక ముక్కల భాగం అయితే ఉడికేంత వరకు అయితే ఉంచి తర్వాత అయితే అందులో టమాటాలు అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే వాటర్ అయితే నేను ఎక్కువైతే యూజ్ చేయలేదు. ఇలా అయితే ఒక టూ గ్లాసెస్ వాటర్ వేసుకొని నీట్గా అయితే కుక్ చేసుకోవాలి. తర్వాత తెల్లగడ్డలు అలాగే కొద్దిగా చింతపండు అయితే మనం పక్కన కొబ్బరి, ధనియాలు, పల్లీలు వేయించి పెట్టుకున్నాం కదా, అందులోకి ఇవైతే వేసుకోవాలి. అంతలోపల ఇక్కడైతే చూడండి మనకి నీట్గా అయితే బేడలు టమాటాలు ఉడికాయి కదా, వాటిని కిందికి తీసుకొని ఇలాగైతే నీట్గా అయితే పప్పు కట్టు తీసుకొని బాగా అయితే ఇలా రుద్దుకోవాలి. నీట్గా బాగా రుద్దేసిన తర్వాత ఇది పక్కన పెట్టుకొని ఒక పెనం తీసుకొని అందులో తగినంత అయితే ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ ఇలా కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. నేనైతే జీలకర్ర యూజ్ చేయలేదండి, మీకు కావాలనుకుంటే జీలకర్ర అయితే యూజ్ చేసుకోండి. తర్వాత ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డ ఇలాగ సన్న సన్నగా కట్ చేసుకొని నాలుగైదు రెబ్బలు కరివేపాకు, రెండు ఎండుమిర్చి అయితే తీసుకున్నాను. ఫస్ట్గా ఇందులోకి ఎర్రగడ్డలు అలాగే ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్లోనే కరివేపాకు వేయకూడదండి. మనకి ఫస్ట్లో కరివేపాకు వేస్తే అదంతా మాడిపోతుంది కదా, కాబట్టి ఎర్రగడ్డలు అలాగే ఎండుమిర్చి ఇలాగా నీట్గా అయితే బాగా వేయించుకోవాలి. చూడండి, ఆయిల్లో ఇలా అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకి ఒక త్రీ టూ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. మరి అంత మీడియం సైజ్ మంట అవసరం లేదండి. మంట హై ఫ్లేమ్లో పెట్టి నీట్గా అయితే బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలి. కరివేపాకు యాడ్ చేసి అది కూడా ఒక వన్ మినిట్ అయితే నీట్గా వేయించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా సాంబారు, అదంతా ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి టోటల్లీ అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మనం పక్కన అయితే మునక్కాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత పప్పు అయితే పక్కన రుద్ది పెట్టాం కదా, బేడలు అలాగే టమాటాలు అదంతా టోటల్లీ ఆ మిశ్రమం అంతా ఇందులో వేసేయాలి. ఎందుకంటే ఫస్ట్లోనే వేయాలి, తర్వాత లాస్ట్లో వేయడం వల్ల మనకి టేస్ట్ అనేది పట్టదు. మునక్కాయలకి బాగా టేస్ట్ రావాలంటే ఫస్ట్లోనే అన్నీ అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత రుచికి తగ్గట్టు అయితే పసుపు, అలాగే కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ అయితే యూజ్ చేయండి, లైట్గా తినే వాళ్ళైతే తక్కువ అయితే యూజ్ చేసుకోండి. ఇక్కడ నేను టోటల్లీ ఒక స్పూన్ అంత కారం అయితే యూజ్ చేశాను. చూడండి, కారం వేసాను కదా. ఇందులోకి మనకి రాళ్ళుప్పు ఉంటుంది కదా, రాళ్ళుప్పు రుచికి తగ్గట్టు అయితే వేసుకోవాలి. మనకి ఇప్పుడు ఫస్ట్లోనే వాటర్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ, అలాగే తక్కువ కావాలంటే తక్కువ, మనకు చూసుకొని అయితే మనకి ఎంత కర్రీ కావాలో అన్ని వాటర్ అయితే వేసుకోవాలి. మనకి అందులో మునక్కాయలు కూడా ఉడకాలి కదా నీట్గా, కాబట్టి వాటర్ అయితే కొద్దిగా ఒక ఫోర్ ఫైవ్ గ్లాసెస్ వేసుకొని నీట్గా అయితే ఉడికించుకోవాలి. నేనైతే పైన అయితే మూత అనేది పెట్టలేదు. చూడండి, మనకి ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత కర్రీ అనేది ఎంత బాగా ప్రిపేర్ అయిందో. మీకు కావాలనుకుంటే ఇందులోకి గరం మసాలా కూడా యూజ్ చేయండి. నేనైతే మనకి ఇది మునక్కాయల పప్పు కదా, అందుకే గరం మసాలా అట్లాంటి మసాలాలు అయితే ఎక్కువైతే యాడ్ చేయలేదు. ఇలా చేయడం వల్ల మనకి చాలా అంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. ఇది మేమైతే చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ చాలా అంటే చాలా సార్లు అయితే చేసేది. ఇలా చేయడం వల్ల మనకి కర్రీ అనేది వైట్ రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. అలాగే మనకి దేంట్లోకైనా కూడా సూపర్గా ఉంటుంది. మనకి మునక్కాయ సాంబారు అలాగే తాలింపు అవి కాకోకుండా ఒకసారి అయితే మునక్కాయ పప్పు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, కర్రీ అంతా లాస్ట్లో ఇలా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొద్దిగా లైట్గా పైన చల్లుకొని ఒకసారి టోటల్లీ మిక్స్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా చాలా బాగుండే మునక్కాయ పప్పు అయితే మనకు రెడీ అయిపోయింది. ఇది దోశలో కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.